కుప్పం పర్యటనలో ఉన్న A P C M Chandrababu Handrineeva Kuppam branch కాలువను పరిశీలించారు. సాయంత్రం పార్టీ నేతలతో ఆయన సమావేశం కానున్నారు. అనంతరం ఎన్టీఆర్ విగ్రహం వద్ద బహిరంగ సభలో పాల్గొంటారు చంద్రబాబు. కుప్పం పర్యటనలో ఉన్న A P C M Chandrababu Handrineeva Kuppam branch కాలువను పరిశీలించారు. సాయంత్రం పార్టీ నేతలతో ఆయన సమావేశం కానున్నారు. అనంతరం ఎన్టీఆర్ విగ్రహం వద్ద బహిరంగ సభలో చంద్రబాబు మాట్లాడనున్నారు. కుప్పం పర్యటనలో ఉన్న A P C M Chandrababu Handrineeva Kuppam branch కాలువను పరిశీలించారు. సాయంత్రం పార్టీ నేతలతో ఆయన సమావేశం కానున్నారు. అనంతరం ఎన్టీఆర్ విగ్రహం వద్ద బహిరంగ సభలో చంద్రబాబు పాల్గొంటారు. కుప్పం పర్యటనలో ఉన్న A P C M Chandrababu Handrineeva Kuppam branch కాలువను పరిశీలించారు. సాయంత్రం ఆయన పార్టీ నేతలతో సమావేశం కానున్నారు. అనంతరం ఎన్టీఆర్ విగ్రహం వద్ద బహిరంగ సభలో పాల్గొంటారు ఏపీ సీఎం. ఇక ఏపీ సీఎం చంద్రబాబు కుప్పం నియోజకవర్గ పర్యటనకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ కిరణ్.
పవన్, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు తొలిసారిగా తన సొంత నియోజకవర్గమైన కుప్పంలో ఈ రోజు పర్యటించనున్నారు. ఈ రోజు అదేవిధంగా రేపు కూడా కుప్పంలోనే ఉండి మొత్తం పర్యటన అంతా ముగించుకునే పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత తర్వాత మొదటగా శ్రీ తిరుమల శ్రీవారిని దర్శించుకున్న అనంతరం పది రోజుల వ్యవధిలోనే తన తిరిగి తన సొంత నియోజకవర్గానికి కుప్పంకి వచ్చారు. గతంలో ఇక్కడ జరిగినటువంటి పరిణామాలు కూడా మనం అన్ని తెలిసింది. ఎందుకంటే గత ప్రభుత్వం ఏదైతే చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ విధంగా ఇబ్బంది పెట్టారు, అదేవిధంగా పోలీసులు కావచ్చు, అతను ఆ ప్రసంగించేటప్పుడు మైకులు పెరుక్కోవడం, కుర్చీలు తీసుకోవడం ఇలాంటి జరిగిన నేపథ్యంలో ఒక్కసారిగా తన నాయకుడు ముఖ్యమంత్రిగా చూడాలనే నేపథ్యంలో ఎదురు చూస్తున్న తన నాయకులు ఎమ్మెల్యేలకి అదేవిధంగా టీడీపీ క్యాడర్కి ఒక జోష్ నింపే విధంగా ఈ విధంగా చంద్రబాబు నాయుడు కొద్దిసేపటి క్రితమే కుప్పంలోని స్థానికంగా ఉన్న పిఈఎస్ మెడికల్ కళాశాల మైదానంలో హెలిప్యాడ్ వద్ద చేరుకున్నారు. అనంతరం అక్కడి నుంచి నేరుగా కుప్పంలోని శాంతిపురం మండలంలో గల ఆ హంద్రీనీవా కళను కాలువను పరిశీలించుతున్నారు. ఈ నేపథ్యంలో గతంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఈ హంద్రీనీవా కాలువకు సంబంధించి సినిమా సెట్టింగ్ లెవెల్లో ఏదైతే ఆ నీళ్లు విడుదల చేసినట్టు గేట్లందరూ సెట్ చేసి వాటిని ఆ ఆ నీటిని విడుదల చేసిన విషయాలన్నీ మనకు తెలిసింది.
Right
ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం చంద్రబాబు నాయుడు ఆ పరి పనులన్నీ ఎంతవరకు వచ్చాయి, తర్వాత ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ని దగ్గరుండి క్షుణ్ణంగా పరిశీలించిన అనంతరం ఈ హంద్రీవాని పనులు ఎప్పటి లోపల పనులు పూర్తయ్యే అవకాశం ఉంటుందనే నేపథ్యంలో స్వయంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తొలి క్షణంలో మొదటగా ఈ పర్యటన చేపట్టారని చెప్పుకోవచ్చు.
right
Pavan.
right thank you Kiran.